యాదవ్ కనుమమ్మ గారికి కానీ, జుబేదాయ్ ఖాతూన్ గారికి కానీ, మంచిగా చూసుకున్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ అంకు గారి స్వరూపారాణి గారికి కూడా నా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, నా తోటి వారైనా కూడా.
గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ద్వారా కూడా thank you sir, thank you very much. వినండి, మీరందరూ వరుసగా అలాగేనట కూర్చోండి. మీరు కూర్చుంటే ఒక్కొక్కళ్ళుగా వచ్చి కప్పుకుంటూ వెళ్ళిపోతారట. దయచేసి అందరికీ. అలాగే పదవ వార్డు కౌన్సిలర్ సార్, సన్మానాలు అందరూ చేయొచ్చు, కానీ దయచేసి ఒకరొకరిగా పిలిచిన వాళ్ళు రావడానికి ప్రయత్నం చేయండి. వీడ్కోలు సమావేశం రమ్యంగా అందంగా ఉండాలంటే మీ
సిబ్బంది వారందరికీ కూడా నమస్కారం. నిజంగా రాజీవ్ మాట్లాడుతూ ఒక చక్కని మాట చెప్పాడు. చేర్యాల మున్సిపాలిటీ అయింది కానీ మున్సిపాలిటీలో మేము ఏం చేయాలి, నిధులు ఎక్కడి తెచ్చుకోవాలి, తీర్మానాలు ఎట్లా చేయాలి అంతా కూడా అక్కడ వచ్చినాం. అయినా కూడా వాళ్ళ యొక్క ఉత్సాహంతో ఖచ్చితంగా మాకు అవకాశం వచ్చింది కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకొని చేర్యాల పట్టణాన్ని సుందరమయంగా చేయాలి అనే ఉద్దేశంతో కష్టపడి నిజంగా వాళ్ళు కౌన్సిలర్గా ఎక్కినప్పుడు చేర్యాల ఇట్లా లేదు. ఇవాళ చేర్యాల ఖచ్చితంగా ఒక మంచి మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు రావడానికి ఇక్కడ ఉన్న మీ అందరు కూడా కారణం. మీ అందరు కూడా నేను అభినందన తెలియజేస్తున్నా. స్వరూపరాణి గారు కూడా చెప్పారు, శ్రీధర్ అన్న ఎంత చెప్పినా కూడా తనకు కూడా ఒక ఆలోచన ఉంటే ఒక కుటుంబానికి తల్లిలాగా ఈ చేర్యాల మున్సిపల్ డివిజన్లో కూడా తల్లిలానే అందరికీ కూడా వ్యవహరించి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయడంలో ఎంతో కొంత తను ఎక్కువ తక్కువ మాట్లాడతారు. ఎక్కువ మాట్లాడితే గొడవలు వస్తాయి, తక్కువ మాట్లాడితే ఇబ్బంది లేదు. కాబట్టి ఆ విధంగా కలుపుగోలుగా అందరూ కలిసి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయానికి కుటుంబమైనా తను ఎప్పుడు కూడా గృహిణిగానే ఉండేవారు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో తప్పనిసరి పరిస్థితుల్లో చేర్యాల పట్టణ ప్రజల ఆశీర్వాదంతో తనదైన ముద్ర వేసిన స్వరూపరాణి గారికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నా. కాబట్టి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. మిగతా మంత్రులందరినీ కూడా నేను దండం పెట్టి చెప్పిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, కొండా సురేఖ అక్క గారికి కూడా నేను రిక్వెస్ట్ చేసిన. నిన్న కూడా శ్రీనివాసరెడ్డి గారికి ఇద్దామంటే అవకాశం కుదరలే. కానీ భవిష్యత్తులో మన అందరికీ వెసులుబాటుగా ఉండే, మనకు అవసరమైన మన కష్టాలు తగ్గించే చెరువులు చివరి రెవెన్యూ డివిజన్ ని ఖచ్చితంగా సాధించుకుందామని చెప్పేసి మీ అందరి కోరికగా, మీ అందరి కోరిక తీర్చడమే నా కోరిక అని చెప్పి చెప్తూ, మా రాజీవ్ సూచించినట్లు చేర్యాల రాజకీయం అంటేనే కలిసి ఉండడం, చేర్యాల రాజకీయం అంటేనే అభివృద్ధి చేసుకోవడం, చేర్యాల రాజకీయం అంటేనే ఒక విభిన్నమైన వినూత్నమైన రాజకీయం అని చెప్పిండ్రో దాన్ని అదే విధంగా నేను వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా కొనసాగిస్తానని చెప్పేసి మీ అందరికి మాట ఇస్తూ సెలవు. ధన్యవాదాలు. జై తెలంగాణ.
Thank you sir.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.